ఎన్ని చేసినావు సిలిండింగ్ ఇలా? ఒకటి. ఇప్పుడు నెక్స్ట్ ఏమున్నాయి మీకు? GA pipe. ఏంటి ఈ జిఏ పైప్? దేనికి ఫిట్ చేయాలా? సిలిండర్. ఇప్పుడు నేను సిలిండర్ కు ఫిట్ చేస్తున్నాను. దీనికి ఎట్లా ఫిట్ చేయాలంటే మంగన్ పెట్టుకోవాలా. మంగన్ ఉంటాయి. ఇట్లా చేతితో ఫిట్ చేసి దించేస్తే రేపే ఖరాబ్ అయిపోతాయి. ఎందుకంటే చేతి బోర్లు ఎట్లా ఉంటాయంటే ఇంట్లో కోపం దీని మీదనే, అలా మొదలు అలా సావు అని ఇంట్లో తాగి చేస్తే కోపం దీని మీదనే. మళ్ళీ అది ఎన్ని ఖరాబ్ అయింది? ఏం చేస్తున్నది వచ్చి ఇట్లా దిగినాయి కదా. ఇప్పుడు బాడీ మన బోర్లా మనం ఇట్లా దించింది. దించిన తర్వాత ఈ రెండు కాల్స్, ఈ లెగ్స్ ఉన్నాయి, రెండు లెగ్స్ వెనకకు ఉండాలా. ఎందుకంటే వేడి మనం బోరింగ్ కొడుతుంది కదా, బోరింగ్ అంటే ఇంకా ఇది కాలుతో మంచిగా ఉంటాయి. ముంగట పెట్టింది అనుకో కాళ్ళు ఇరిగిపోతాయి. అయినా ఎటు ఉంటాయి, ఈ రెండు కాళ్ళు అటే ఉండాలా. అర్థమైంది కదా మీకు? ఈ రెండు కాళ్ళు వెనకకు ఉంటేటప్పుడు హ్యాండిల్ కొట్టేది వెనకకి వస్తాయి మనం. కొంచెం చేసుకోండి. రెండు లెగ్స్ ఉండాలి మనకు. ఏమంటే ఇంతకు ముందు మనం చెరువు నుంచి నీళ్ళు తీసుకొస్తాం, మన పెద్దలు ఇంతకు దూరం నుంచి నీళ్ళు. దాని తర్వాత
సో మొదటి రోజు వచ్చేసి హ్యాండ్ పంపు. హ్యాండ్ పంపు ఎలా పనిచేస్తుంది, ఎట్లా వాటర్ కింది నుంచి పైకి ఎట్లా వస్తాయి, మనం మొత్తం రిపేర్ ఎట్లా చేసుకోవాలి, అట్లా డీటెయిల్గా హ్యాండ్ పంప్ మెకానిక్ అయినటువంటి మన లియాఖత్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అట్లాగే రెండవ రోజు అయినటువంటి సింగిల్ ఫేస్ మోటార్లు, త్రీ ఫేస్ మోటార్లు మన విలేజ్లలో ఎక్కువ యూజ్ చేసేది ఇవే. సో సింగిల్ ఫేస్ మోటార్ ఎట్లా పనిచేస్తుంది, ఒకవేళ రిపేర్ అయితే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, అలాగే త్రీ ఫేస్ మోటారు ఎట్లా పనిచేస్తుంది, రిపేర్స్ అయితే ఎట్లా చేయాలి, అది డీటెయిల్గా ఇది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మూడో రోజు అయినటువంటి ప్లంబింగ్. ప్లంబింగ్ అంటే మన ట్యాప్స్ కానీ అట్లా ఏమైనా రిపేర్కి వస్తే పైప్ లైన్, ట్యాప్స్, మన పైప్ లైన్ లీకేజెస్ అయితే ఎట్లా చేసుకోవాలి, ట్యాప్స్ రాకపోతే, బ్లాక్ అయితే ట్యాప్స్ ఎట్లా ఇప్పాలి, ఎట్లా చేయాలి, ఆ మెటీరియల్ గురించి కానీ అంతా అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే నాలుగో రోజు మన ట్యాంక్లో నుంచి నీళ్ళు, మన ట్యాంక్లకు వాటర్ వస్తాయి, దాని నుంచి మన ఇళ్ళకు వాటర్ వస్తాయి. ఆ వాటరు క్వాలిటీగా ఉందా లేదా, అది ఎట్లాంటి పరీక్షలు చేస్తే తెలుస్తుంది మనకు వాటర్ క్వాలిటీగా ఉందా లేదా, తాగడానికి నిజంగా యూజ్ అవుతాయా లేదా, అవి పరీక్షలు చేసి చూపిస్తారు. సో నాలుగో రోజు, 4 రోజుల ప్రోగ్రామ్ ఉంటుంది ఇది. సో మన క్యాండిడేట్స్ అందరూ ఏంటంటే మొబైల్ ఫోన్స్ అట్లా అందరూ సైలెంట్ గానే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ట్రైనింగ్ అయ్యేటప్పుడు మధ్యలో ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, ఓకేనా? సో ఫోన్స్ అందరూ స్విచ్ ఆఫ్.
అయిందా? సిలిండర్ రాడ్ ఏమంటావు? Cylinder rod. ఈ సిలిండర్ రాడ్ మంచిగా పానతో పైపింగ్ పాన ఉంటాయి దీనికి 18-12, అది చూపెడతాం మీకు. ఈ సిలిండర్ రాడ్ దీనికి ఫిట్ చేస్తున్నాను నేను. పాన పెట్టి మంచిగా టైట్ చేసుకోవాలి సిలిండర్ రాడ్. ఏంటిది? సిలిండర్ రాడ్ టైట్ అయింది మనకు. అయిన తర్వాత కొద్దిగా ఇట్లా లోపల తీసుకోవాలి. ఇప్పుడు ఏముంది అంటే దీనికి యాక్చువల్లీ వస్తువులు వాషర్.
మన గ్రామ మంచినీటి సహాయకుడు ప్రోగ్రామ్ అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే గ్రామాలలో మన మంచినీటి గ్రిడ్ వాటర్ రానప్పుడు కానీ అట్లాంటప్పుడు మన ఆల్టర్నేట్గా మన గ్రామాల్లోనే నీళ్ళని ఏ విధంగా తీసుకోవాలనే ఉద్దేశంతో మన నాలుగు విషయాల మీద హ్యాండ్ పంప్ మెకానిక్ ద్వారా హ్యాండ్ పంప్స్ ఎలా రిపేర్ చేసుకోవడము, హ్యాండ్ పంప్స్ ఉపయోగం ఎలా ఉంటుంది, అలాగే మనం పవర్ ఇబ్బంది అయినప్పుడు సింగిల్ ఫేస్ మోటార్లు కానీ త్రీ ఫేస్ మోటార్లు కానీ రిపేర్ ఎట్లా చేసుకోవాలి, అట్లాగే నీటి నాణ్యత పరీక్షలు మరియు పైప్ లైన్ రిపేర్స్ చేసుకోవడం కానీ, మన నల్లాలు లీక్ అయినప్పుడు కానీ బ్లాక్ అయినప్పుడు ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ 4 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాము మనం చేసుకోవడం జరుగుతుంది. ఒక్కో రోజు ఒక్కో సబ్జెక్ట్ మీద డీటెయిల్గా తీసుకొని ప్రతి విలేజ్కి ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మన పంచాయత్ సెక్రటరీస్ ద్వారా. అలాగే వాళ్ళకి ప్రతిరోజు డీటెయిల్గా ట్రైనింగ్ ఇచ్చి మరియు వాళ్ళకు లాస్ట్లో ఎగ్జామ్ కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది.